నమస్తే మిత్రులారా, ఈ కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికలపైన మరో డ్రామాకి ఎత్తుగడలేయడం జరిగింది. నా వెనకాల ఉన్న వీడియో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్ని ఉద్దేశించి ప్రజల్ని ఏ విధంగా మనం ఇంకోసారి మోసం చేద్దాం, ఎన్ని అబద్ధాలు ఆడదాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాలుగు గ్యారంటీలు ఆ నాలుగు వందల ఇరవై హామీలు ఏ విధంగా అబద్ధాలుగా ఆడారో అదేవిధంగా మనం కూడా కాంగ్రెస్ నాయకులమై ఉండి ప్రజల్ని మరోసారి మభ్యపెడదాం, ప్రజల్ని మోసం చేద్దాం. మనం మోసం చేస్తే మోసపోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు రెడీగా ఉన్నారనుకుంటూ ఒక కాంగ్రెస్ ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు ఊపందుకోవడానికి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కలిసి మంచి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో ఏం మాట్లాడారో అది కూడా వినుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎక్కడ జరిగిందో ఒక్కసారి వినే ప్రయత్నం చేయండి. ఇది గజ్వేల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకుల పరిస్థితి. గజ్వేల్ నియోజకవర్గంలో అబద్ధపు ప్రచారాలు చేయండి, అబద్ధాలు ఆడండి, స్థానిక సంస్థల ఎన్నికల కోసం ప్రజల దగ్గరికి వెళ్ళండి, నాలుగు నిజాలుంటే ఎనిమిది అబద్ధాలు ఆడండి, ఇంకో వంద కూడా అబద్ధాలు ఆడి స్థానిక ఎన్నికల రండి, ముందుకు రాణించండి. ఇంకోసారి మనం పరువు పోకుండా, రేవంత్ రెడ్డి పరువు పోకుండా, అనవసరంగా పరువు పోకుండా కాపాడుకునే ప్రయత్నాలు చేయండి మీరు అనుకుంటూ ప్రజల్ని ఇంకొకసారి మోసం చేసే విధంగా అబద్ధాలు ఆడితే ప్రజలు వినేటోళ్లే అనుకున్నట్టు ఈ యొక్క గజ్వేల్ నియోజకవర్గపు కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడుతున్న ముచ్చటగా ముచ్చటను ఒకసారి వినుకునే ప్రయత్నం చేస్తే
అంటే నాలుగు అబద్ధాలు ఆడమంటారు. మనం రేపు గెలిచేటందుకు నాలుగు కాదు, ఆరు కాదు, ఎనిమిది అబద్ధాలు ఆడుతుంది మన ప్రభుత్వం. ఇంకా మూడు సంవత్సరాలు.
చూశారు కదా, మనం గెలవాలి అంటే రేవంత్ రెడ్డి పేరు నిలబడాలి అంటే ఇప్పటికే రేవంత్ రెడ్డిని ఇష్టానుసారంగా తిడుతూ ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా తెల్లారిపోతుంది మన వ్యవహారము. కాబట్టి మనము నాలుగు అబద్ధాలు ఆడాలి, నాలుగుని మించి ఎనిమిది అబద్ధాలు ఆడి ప్రజల్ని మోసగించి అబద్ధం ఆడించి మాట మార్పించి మనం స్థానిక ఎన్నికల్లో గెలవాలి, ఇదే మన లక్ష్యం అనుకుంటూ ఈ యొక్క గజ్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్న తీరు. అంటే రేవంత్ రెడ్డి గారు ఎట్లాగో ఇది బహిరంగంగా ఆ రోజులోనే చెప్పిండు, ఆయన నోటు కదిపిలేదు, నాలుక ఆడినట్టుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లెక్కలేనని, నేను దాని మీద డాక్యుమెంటరీ చేయలేక నాలుగు వందల ఇరవై హామీలపైన డాక్యుమెంటరీ చేయలేక పక్కన పడేసిన. ఎందుకంటే రోజు రోజు చదువుతూ ఉంటే తక్కువ లేదు. గన్నిగనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లా హామీలు ఇచ్చిర్రో నాకు ఇప్పటిదాకా అర్థం కావట్లేదు. దానికి తగ్గట్టుగానే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచే దమ్ము లేక ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకం రావడంతో వీళ్ళు స్థానిక ఎన్నికలు పెట్టాలని అనుకోలేదు. నిజంగా చెప్తున్నా, వీళ్ళకు స్థానిక ఎన్నికలు పెట్టే ఇంట్రెస్టే లేదు. జస్ట్ ఏదో హైకోర్టు వీళ్ళని ఉద్దేశించి హైకోర్టు దగ్గరికి కొందరు గతంలో ఉన్న మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ కోర్టు మెట్లు ఎక్కితే వీళ్ళపైన ఫిర్యాదు చేస్తే కోర్టు వీరికి సురుకులు చూపెట్టింది. పెట్టడంతో వీళ్ళు స్థానిక ఎన్నికలు పెట్టాలనే ఒక ఆలోచనతోటి లేక లేక రైతు బంధు వేసిర్రు. మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టాలి కదా. అప్పుడెప్పుడో ఎంపీ ఎలక్షన్లప్పుడు రైతు బంధు వేసిండు, ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎన్నికల కోసం రైతు రైతు బంధు చేసిండు. ఆ తర్వాత తెల్లారినట్టే వ్యవహారాలు రైతుల పరిస్థితి కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజల పరిస్థితి కానీ. మరి కాంగ్రెస్ కార్యకర్తలు ఇప్పుడు మరో అబద్ధాలు ఆడి గ్రామాల్లోకి రావాలనుకుంటున్నారట. మరి గ్రామ ప్రజలు ఏమని అనుకుంటున్నారంటే మీరే చెప్పాలి కామెంట్ రూపంలో, మీరేమనుకుంటున్నారు? నిజంగానికి ఆ వీడియో కింద కొన్ని కామెంట్లు చూస్తే ఏముందో తెలుసా? మీరు ఎనిమిది కాదు, మీ కాంగ్రెస్ కార్యకర్తలు వంద అబద్ధాలు ఆడేటోళ్ళే, ఆడినా కూడా మేము మీకు ఓట్లేయమనుకుంటూ ఒక కామెంట్ వచ్చింది. ఇంకో కామెంట్ ఏంటంటే గల్ల పట్టి గుంజు కొట్టాలి, వంద రోజులు ఆరు గ్యారంటీలు ఎక్కడరా అని ఎక్కడరా అని వచ్చిన ప్రతి ఒక్కరిని ఇందిరమ్మ కూలీనాయాలని ప్రతి ఒక్కరిని మోసం చేశారని లుచ్చానా కొడుకులు అనుకుంటూ కింద కామెంట్ కామెంట్ రావడం జరిగింది. ఎవర్రా మీరు ఇంత టాలెంట్గా ఉన్నారనుకుంటూ కొన్ని కామెంట్ రావడం జరిగింది. స్థానిక ఎన్నికల్లో ఒక్కసారి ఊర్లోకి రండ్రా కాంగ్రెస్ వాళ్ళారా, మీ కథ ఏందో మీ వ్యవహారం ఏందో తేల్చి చెప్తామని ఆ రీల్ కింద వచ్చిన కామెంట్లు ఇవి. అంటే నేను ఏమంటున్నా, గెలిచే దమ్ము లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్లకు, స్థానిక ఎన్నికలు పెట్టాలనే ఉద్దేశమే లేదు. ఏదో కోర్టు వీళ్లకు సురుకులు పెడితే తప్ప వీళ్ళు ఓట్లు పెట్టదలుచుకోలేరు. అందుకనే మరోసారి స్థానిక ఎన్నికల్లో ప్రజల్ని బుడి కొట్టించడానికి మేము ఏం చెప్తే అది ప్రజలు ఇంత రూపాయలు ఇచ్చేస్తాం, ఓటుకు నోటు ఆ క్వార్టర్ ఇచ్చేస్తాం, అవసరమైతే ఏకగ్రీవంగా నిలబెట్టడానికి ఒక సర్పంచ్ మీద ఐదు నుంచి పది లక్షలు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా తయారయ్యారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మంత్రులు అందరూ కలిసి. అంటే ప్రజలకు సమస్య వస్తు వస్తుందంటే ఏ ఒక్కడు రూపాయి తీయడు. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయంటే కాంగ్రెస్ మంత్రులు ఎవరైతే ఉన్నారో జేబుల నుంచి డబ్బులు తీసి ఒక్కొక్క అభ్యర్థులకు ఐదు లక్షల నుంచి మూడు లక్షల నుంచి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఏకగ్రీవంగా నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మంత్రులు ఏ రోజు కూడా సమస్యల పరంగా బయటికి రావాలని కూడా వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ ఇవ్వలే. కానీ స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు వాళ్ళు బయటికి వచ్చి ఫలానా ఫలానా గ్రామాలకి ఇన్ఛార్జ్గా తీసుకుంటున్నట్టు వీళ్ళందరూ వచ్చి. కాబట్టి ప్రజలు దీనిపైన తీర్పు చెప్పాలి, ప్రజలు దీనిపైన రెడీగా కాసుకొని కూర్చోవాలి. ఇది ప్రెస్టేజ్ ఇష్యూకి సంబంధించింది. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క అభిప్రాయాల మీదనే వదిలేస్తున్నాం.